హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి KARNATAKA GOVT Telugu చూస్తున్నాము. సంఘ సేవ అనేటువంటి లెసను. విద్యార్థి దశ నుండే పిల్లలు చదువుతో పాటు సంఘ సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనాలి. బాలబాలికలు క్రమశిక్షణ, దేశభక్తి కలిగి ఉండడమే కాక సంఘంలో కష్టాల్లో ఉన్న వారికి, పేదలకు తమ వంతు సేవలు అనేటువంటి చేయడానికి సర్వసిద్ధింతులై సంసిద్ధులై ఉండాలి. సంఘ సేవ పట్ల, సంఘ సేవ అంటే సొసైటీకి సేవ చేయడం అన్నమాట. ఆసక్తి గల విద్యార్థులు భవిష్యత్తులో ప్రజానాయకులై దేశాన్ని అన్ని రంగాల్లోకి అభివృద్ధిలోకి తీసుకురాగలుగుతారు. అంటే మనం వచ్చేసి ఒక్కొక్క ఒక్కొక్క ప్ర ఒక్కొక్క ప్ర విద్యార్థి ఏం చేస్తారు, ఒక్కొక్క రంగంలో వచ్చేసి రాణింపడము జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనేటువంటిది ఉంటుంది. ఆ టాలెంట్ ప్రకారంగా వచ్చేసి అభివృద్ధిలోనికి రాగలుగుతారు. విద్యార్థి దశ నుండే సంఘ సేవ అంటే సొసైటీకి ఏదో ఒక రకంగా మనం సేవ అనేటువంటి చేయాలన్నమాట. తత్పరతను బాలబాలికలకు అలవరచాలి. అప్పుడే వారు పెద్దయిన తర్వాత తమ సేవలను అందించడానికి వీలుగా వీలు కలుగుతుంది. సమాజానికి సేవ చేయాలనేటువంటి శిక్షణ ఇవ్వడానికి కూడా విద్యార్థి దశ నుంచే మంచిదని పెద్దల యొక్క అభిప్రాయము. విద్యార్థుల్లో స్నే సేవాభావాన్ని అభివృద్ధి చేయడానికి పాఠశాలలో స్కౌట్స్ అనేటువంటిది ఉపయోగి స్కౌట్స్ అనేటువంటిది ఒక కేటగిరీ అనేటువంటిది పెడతారన్నమాట. మరియు గైడ్స్, ఎస్పి ఎస్సిసి, సే సేవాదళము వంటివి ప్రవేశపెట్టబడ్డాయి. ఉత్సాహవంతులైనటువంటి విద్యా విద్యార్థులు ఏం చేస్తారు, వాటిలో సభ్యులుగా చేరవచ్చు. ప్రజలకు సేవ చేయడంలో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ అనేటువంటిది ఇస్తారనమాట. అప్పుడప్పుడు సంఘ సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటట్లుగా చూస్తారనమాట. ఆ తర్వాత విద్యార్థులు వచ్చేసి అనేక విధాలుగా సంఘ సేవ చేస్తూ, అంటే సొసైటీకి సేవ చేస్తూనే జాతీయ అభ్యుదయానికి సే సహకరించవచ్చు. వీధులను శుభ్రపరచడము, పాఠశాల పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడము, శ్రమదానంతో చిన్న చిన్న పనులు చేయడము మొదలగు కార్యక్రమాలు చేయవచ్చు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల బాలబాలికల్లో ఆనందోత్సాహాలతో సంతృప్తి అనేటువంటిది కలుగుతుంది. చదువురాని పెద్దలకు కూడా విద్య అనేటువంటిది కూడా నేర్పవచ్చు. పట్టణాల్లో పోలీసులకు అవసరమైనటువంటి సహకారాన్ని కూడా అందించవచ్చు. అంతేకాకుండా ఉత్సాహాలు, ఉత్సవాలు, ఊరేగింపులు, సభలు జరిపేటప్పుడు కూడా వచ్చేసి చాలామంది విద్యార్థులు వచ్చేసి స్వచ్ఛందంగా పాల్గొంటారనమాట. మీరు తిరుపతిలో కానీ గమనించినట్లయితే పిల్లలు వచ్చేసి స్కౌట్ విద్యార్థులు వచ్చేసి ఎన్సీసీ విద్యార్థులందరూ వచ్చేసి అక్కడ ఉత్సవాలు, ఊరేగింపుల్లో వచ్చేసి వాళ్ళు పాల్గొంటారు. ప్రజలకు అవసరమైనటువంటి సేవ చేయవచ్చు. దీనివల్ల సంఘ సేవ పట్ల సద్భావన ఏర్పడమే కాక విద్యార్థుల్లో వచ్చేసి ఐకమత్యము, లౌకికత్వము అనేటువంటిది, బాధితుల బాధితుల పట్ల దయాభావం అనేటువంటిది, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళపైన దయ అనేటువంటిది కలుగుతుందన్నమాట. పరోపకారము, ఇతరులకు ఉపకారము, పరోపకారము అంటే ఇతరులకు ఉపకారము మొదలైనటువంటి సుగుణాలు అనేటువంటిది ఏర్పడతాయి. తద్వారా విద్యార్థులకు వచ్చేసి ఉత్తమ నాయకత్వ లక్షణాలు అనేటువంటిది కలుగుతాయన్నమాట. సేవ చేయడానికే కదా నాయకులను ఎంతు ఎన్నుకుంటాము. విద్యార్థులకు దేశానికి తమ వంతు సేవ అనేటువంటిది చేశామనేటువంటి సంతృప్తి అనేటువంటిది కలుగుతుంది. ఈ విధంగా వచ్చేసి పిల్లల్లో సంఘసేవ అనేటువంటి చేయాలి అనేటువంటిది నాయకత్వం, ఉత్తమ నాయకత్వ లక్షణాలు అనేటువంటిది కలుగుతాయన్నమాట చేయడం వల్ల. నేటి బాలలే రేపటి పౌరులు అనేటువంటి కూడా మనము తెలుసుకున్నాము. ఇక్కడ క్రింది పదాలు గట్టిగా చదవండి. సంఘము, సమాజము, ఉత్సవం, ఆనందోత్సాహం, క్రమశిక్షణ, ఆశ్రయం, ఊరేగింపు, దేశభక్తి, పాఠశాల, స్వచ్ఛందం, స్కౌట్సు మరియు గైడ్సు, భవిష్యత్తు, సభ్యులు, ఐకమత్యం, గైడ్సు, అభివృద్ధి, పరోపకారం, లౌకికత్వం. ఇక్కడ కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి సమాజము, సంఘము, తత్పరత అంటే పట్టుదల, ఆశయం, లక్ష్యం, అభ్యుదయము అంటే అభివృద్ధి లేదా ప్రగతి, పట్టణము అంటే నగరం, స్వచ్ఛందంగా సొంతంగా లేదా ఎవరి ఒత్తిడి లేకుండా, సద్భావన మంచి అభిప్రాయము, లౌకికత్వము అంటే కుల మత భేదాలు లేనటువంటి భావనని లౌకికత్వము అని అంటారు. పరోపకారము అంటే ఇతరులకు చేసేటువంటి మేలుని ఏమంటారంటే పరోపకారము అని అంటారు.